ఆల్ నమస్తే, welcome back to our channel Lucky's Royal Kitchen. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ అత్తయ్య చేతి వంట కోడల మాటతో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కావలసిన పదార్థాలు: చికెన్, ఒక టమాటో, రెండు ఉల్లిపాయలు, కాస్త మెంతికూర, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, పసుపు, ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం, కొత్తిమీర, ఈ సైజ్ చెక్క, రెండు ఇలాచి, ఆరేడు లవంగాలు, ఒక గడ్డ ఎల్లిపాయ, అల్లం, కొబ్బరి చిన్న ముక్క, గసాలు, కొత్తిమీర. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అది హీట్ అవ్వనివ్వాలి. ప్యారలల్గా మిక్సీ జార్లో ఎల్లిపాయలు, అల్లం, కొబ్బరి, గసాలు, కొత్తిమీర, చెక్క, ఇలాచి, లవంగాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. కుక్కర్ హీట్ అయ్యాక అందులో ఆయిల్ యాడ్ చేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా మెంతికూర, కాస్త ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పుదీనా, మిర్చి యాడ్ చేసుకుని అందులో చికెన్ వేసుకోవాలి. కాస్త పసుపు యాడ్ చేసుకొని చికెన్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టమాటో యాడ్ చేసి ఆయిల్ పైకి వచ్చేదాకా హీట్ చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చాక అందులో మనం మిక్సీ పట్టుకున్న కొత్తిమీర, అల్లం, ఎల్లిపాయ, గసాలు, కొబ్బరి అంత పేస్ట్ అందులో యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఆయిల్ పైకి వచ్చాక కాస్త వాటర్ యాడ్ చేసుకుని కలిపి మూత పెట్టేసుకోవాలి. ఐదు విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఐదు విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన chicken curry ready. Like, share and subscribe. Thank you for watching the video till the end. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.